Hi friends, welcome to my channel. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే లంకె బిందెలు. లంకె బిందెలు అనగానే మీ మైండ్లో ఏం మెదులుతోంది? పాతకాలం నాటి నిధులు, సీక్రెట్ ట్రెజర్ హంట్స్, మిస్టరీస్. అవునా? నిజంగానే లంకె బిందెల చుట్టూ చాలా మిస్టరీ, సస్పెన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇవి కేవలం సాధారణ కుండలు కాదు. ఇవి మన చరిత్రకు, మన సంస్కృతికి సజీవ సాక్ష్యాలు. వాస్తవానికి లంకె బిందెలు మట్టితో చేసినవి కావు. ఇవి లోహంతో చేసిన ప్రత్యేక పాత్రలు. ఈ వీడియోలో మనం లంకె బిందెలు అంటే ఏంటి, అవి ఎక్కడ దొరుకుతాయి, వాటి వెనకున్న నిజాలు ఏంటి, అపోహలేంటి అన్నీ తెలుసుకుందాం. సో వీడియో ఎండ్ వరకు చూడటం మాత్రం మర్చిపోకండి. చివరి వరకు చూస్తేనే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, లంకె బిందెలు అంటే ఏంటో బేసిక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. లంకెం అంటే చైన్, బిందె అంటే కుండ. పేరులోనే ఉంది కదా. ఇవి చైన్తో కనెక్ట్ చేసిన లోహపు పాత్రలు. ఒక పాత్ర కాదు, చాలా పాత్రలు ఒకదానితో ఒకటి చైన్ లాగా కలుపుతారు. ఎందుకు ఇలా కలుపుతారు? సాధారణ పాత్రలు ఉండగా ఇవి ఎందుకు స్పెషల్? చూడటానికి సింపుల్గా లోహపు పాత్రల్లాగే ఉంటాయి. కానీ వీటిని తయారు చేసే విధానం, వీటి పర్పస్ చాలా స్పెషల్. పూర్వం రోజుల్లో బ్యాంకులు లేవు కదా. డబ్బులు దాచుకోవడానికి, విలువైన వస్తువులు దాచుకోవడానికి సేఫ్ ప్లేస్ కావాలి. అప్పుడు పుట్టిందే ఈ లంకె బిందెల కాన్సెప్ట్. లంకె బిందెలు ప్రధానంగా విలువైన వస్తువులైన బంగారం, వెండి, నగలు, నాణేలు దాచుకోవడానికి ఉద్దేశించబడ్డాయి. వీటిని ముఖ్యంగా ధనవంతులు, వ్యాపారులు, రాజులు వాడేవారు. వాళ్ళ డబ్బు, బంగారం, వెండి, విలువైన రత్నాలు ఇలాంటివన్నీ ఈ లంకె బిందెల్లో పెట్టి ఇంటి దగ్గర, రహస్య ప్రదేశాల్లో, పొలాల్లో, బావుల్లో ఇలా ఎక్కడైనా పాతిపెట్టేవారు. లంకె బిందెలు రాజుల కాలం నుంచి వాడుకలో ఉన్నాయి. పాతకాలపు సంస్కృతిలో ఇవి ఒక భాగం. పల్లె ప్రాంతాల్లో పెద్దవాళ్లు ఇప్పటికీ తమ నగలను ఇలాంటి బిందెల్లో దాచుకోవడం చూడొచ్చు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, నార్మల్ పాత్రలో పెట్టి పాతి పెడితే సరిపోతుంది కదా, చైన్ ఎందుకు? ఎందుకంటే చైన్ అనేది సెక్యూరిటీ కోసం. ఎవరైనా దొంగలు లంకె బిందెను దొంగిలించాలని చూస్తే ఒక్క పాత్రను తీసుకెళ్లడం కష్టం. ఎందుకంటే అవి చైన్తో కనెక్ట్ అయి ఉంటాయి. అలాగే ఒక పాత్రను లేదా బిందెను లాగితే చప్పుడు వస్తుంది, మిగతా పాత్రలు కదులుతాయి. సో దొంగతనం చేయడం అంత ఈజీ కాదు. ఈ లంకె బిందెలను పాతిపెట్టేటప్పుడు ఒక మ్యాప్ లాంటిది తయారు చేసేవారు. ఆ మ్యాప్లో లంకె బిందెలు ఎక్కడ ఉన్నాయి, ఎలా వెతకాలి అనే డీటెయిల్స్ రాసి పెట్టేవారు. అయితే చాలా మ్యాప్స్ ఇప్పుడు లేవు, పోయాయి. అందుకే లంకె బిందెలు దొరకడం అంత ఈజీ కాదు. లంకె బిందెలు తయారు చేయడం కూడా ఒక ఆర్ట్. వీటిని స్పెషల్ లోహంతో చేస్తారు. ముఖ్యంగా పిత్తల, బ్రాస్, రాగి లేదా ఇనుము వంటి లోహాలతో వీటిని తయారు చేసేవారు. ఈ లోహాలను ఎంచుకోవడానికి కారణం ఇవి చాలా గట్టిగా ఉండటమే కాకుండా తుప్పు పట్టకుండా ఎక్కువ కాలం నిలుస్తాయి. సాధారణ లోహపు పాత్రలతో పోలిస్తే లంకె బిందెలు మరింత సురక్షితమైనవి. తరువాత వాటిని కాల్చి చైన్ కోసం రంధ్రాలు పెడతారు. చైన్ కూడా ఐరన్ లేదా కాపర్తో చేస్తారు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. పాత్రలు, చైన్ రెడీ అయ్యాక అన్నింటినీ కలిపి లంకె బిందెలు తయారు చేస్తారు. ఇప్పుడు మెయిన్ పాయింట్కి వద్దాం. లంకె బిందెలు ఎక్కడ దొరుకుతాయి? ఇది $1 మిలియన్ క్వశ్చన్. నిజం చెప్పాలంటే లంకె బిందెలు ఇప్పుడు అంత ఈజీగా దొరకవు. ఎందుకంటే చాలా ఏళ్లు గడిచిపోయాయి. చాలా వరకు లంకె బిందెలు దొరికిపోయాయి లేదా భూమిలో కలిసిపోయాయి. అయినా కానీ ఇంకా కొన్ని ప్లేసెస్లో లంకె బిందెలు దొరికే ఛాన్స్ ఉంది. అవేంటో తెలుసుకుందాం. మొదటి ప్లేసు, పాత ఇళ్ళు, శిథిలాలు. చాలా పాత ఇళ్ళు, కోటలు, శిథిలమైన కట్టడాల్లో లంకె బిందెలు దొరికే ఛాన్స్ ఉంది. ఎందుకంటే పూర్వం రోజుల్లో ఇళ్లల్లోనే వీటిని దాచేవారు. ఇలాంటి ప్లేసెస్లో తవ్వకాలు జరిపితే దొరకొచ్చు. అయితే పర్మిషన్ లేకుండా తవ్వకాలు చేయడం చట్టరీత్యా నేరం అని గుర్తుపెట్టుకోండి. రెండో ప్లేసు, పొలాలు, వ్యవసాయ భూములు. పొలాల్లో, వ్యవసాయ భూముల్లో కూడా లంకె బిందెలు దొరికే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా పాతకాలం నాటి పొలాలు, ఎక్కడైతే పూర్వం జనావాసాలు ఉండేవో అక్కడ వెతికితే దొరకొచ్చు. ట్రాక్టర్లతో దున్నుతున్నప్పుడు కొన్నిసార్లు లంకె బిందెలు బయటపడిన సంఘటనలు కూడా ఉన్నాయి. మూడో ప్లేసు, బావులు, చెరువులు. కొంతమంది లంకె బిందెలను బావుల్లో, చెరువుల్లో కూడా దాచేవారు. నీటిలో దాస్తే ఎవరికీ అనుమానం రాదని వాళ్ల నమ్మకం. పాత బావులు, పూడిపోయిన చెరువుల్లో వెతికితే లంకె బిందెలు దొరకొచ్చు. అయితే ఇది చాలా రిస్కీ, జాగ్రత్తగా ఉండాలి. నాలుగో ప్లేసు, గుట్టలు, అడవులు. కొండలు, గుట్టలు, అడవుల్లో కూడా లంకె బిందెలు దాచిపెట్టినట్లు చెబుతారు. చాలా రహస్యంగా ఉండాలని ఇలాంటి ప్లేసెస్ను ఎన్నుకునేవారు. అడవుల్లో ట్రెక్కింగ్ చేసేటప్పుడు, గుట్టలు ఎక్కేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చూస్తే లంకె బిందెలు కనిపించొచ్చు. లాస్ట్ బట్ not least, పురాతన దేవాలయాలు, మఠాలు. కొన్ని పురాతన దేవాలయాల్లో, మఠాల్లో కూడా లంకె బిందెలు దొరికే అవకాశం ఉంది. దేవాలయాల దగ్గర నిధులను దాచిపెట్టడం అప్పట్లో కామన్. అయితే ఇక్కడ వెతకడం చాలా కష్టం. పర్మిషన్స్ తీసుకోవాలి.